Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టాప్ ధరలు ఎంత పలుకుతున్నాయో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ధరలు అయితే మంచిగానే ఉన్నాయి, కొంచెం ధర అనేది పెరిగింది. ఇంక ఇక్కడ ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధర. Hundred rupees to five hundred fifty rupees దాకా అయితే కొనసాగుతుంది టాప్ ధర ముప్పై కేజీల బాక్స్. అలాగే ఇంకా యావరేజ్ మార్కెట్ రైతులందరికీ పడుతున్న రేట్లు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల ధరలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. Two fifty rupees to four hundred fifty rupees ధరలు అయితే ఎక్కువగా కనపడుతాయి. ఇంకా అక్కడక్కడ లాట్ బాగుంది, కాయలు బాగుంటే ఐదు వందలు, ఐదు వందల ముప్పై, ఐదు వందల ఇరవై, ఐదు వందల యాభై ఈ ధరలు అయితే పలుకుతున్నాయి మదనపల్లి మార్కెట్లో. ఇంకా చాలా మండీలు యాక్షన్ జరగాల్సి ఉంది కాబట్టి ఈరోజు ఇంకొక యాభై రూపాయలు ఎక్స్పెక్ట్ చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈరోజు. చూడాలి మరి మార్కెట్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ హండ్రెడ్ పోద్దా లేదంటే ఈ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే టాప్ ధర ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది.